హాయ్ అండి. ఈ మధ్య సినిమాల వాళ్ళకి సినిమాలు వయసులో ఉన్నప్పుడు బాగానే సినిమాలు వస్తాయి. ఎందుకంటే వయసు ఉంటుంది కాబట్టి ఆ వయసుతో రకరకాల కార్యక్రమాలు చేయొచ్చు కాబట్టి చక్కగా అన్నీ బాగా సినిమాలు వస్తూ ఉంటాయి. అంటే తప్పుగా అనుకోకండి, రకరకాల కార్యక్రమాలు అంటే ఏంటంటే డ్యాన్స్ చేయటము, లేకపోతే నన్ను డైలాగులు నేర్చుకోవటము, ఆ డిక్షన్ నేర్చుకోవటము, ఆ యాక్సెంట్ నేర్చుకోవటము, ఆ ప్రొనౌన్సియేషన్ అట్లాంటివి అనమాట. మీరు తప్పుగా అనుకోకండి. రకరకాల కార్యక్రమాలు చేయొచ్చు. ఎందుకంటే వయసులో అంటే ఏంటంటే అప్పుడే శక్తి ఉంటుంది కాబట్టి నేను అనేది తప్పుగా అనకండి. అయితే పాపం తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళు ఓటీటీలు వచ్చినాయి, వాటి పుణ్యం అనుకుంటూ ఏదో చాలా బ్రతుకు తెరువు చాలామందికి దొరికింది. ముఖ్యంగా నేను బాలీవుడ్ వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. అది కూడాను అట్లాంటి అరణ్యాక్ష అని అనుకుంటాను, చెప్తాను తర్వాత దాని గురించి. అయితేనండి అట్లాంటి వాళ్ళు అయితే నడి వయసు ఎందుకే ఇంకా 50 ఏళ్ళకి మించి వెళ్ళటల్లా. ఎందుకంటే మొన్న మొన్న పుట్టిన నా కూతురికే 40 ఏళ్ళు అయిపోయినాయి. మరి నా కూతురు పుట్టడానికి ముందు నుంచి చూస్తున్నాను నేను ఆ అమ్మాయిని. సో 50 ఏళ్ళు ఇంకా నేను నిండలేదు అని అంటూ ఉంటారు. పోనీ అది కూడా ఒప్పుకుందాం మనం, ఎందుకంటే పోన్లేండి, ఏదో వాళ్ళకి సొంత ఒక రకమైన ఒక ఆనందం ఉండాలి ఎవరికైనా సరే. అయితే మన రవీనా ట్యాండన్ ఉంది. రవీనా ట్యాండను మన తెలుగు సినిమాల్లో కూడా వేసింది, ఏదో బాలకృష్ణతో చేసింది, తర్వాత చిరంజీవితో చేసింది, తర్వాత నాగార్జునతో చేసింది, ఏవో చాలా సినిమాలే చేసింది. కానీ ఎందుకంటే తెలుగు వాళ్ళకి ఈ డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లకి ఒక తెల్లగా కనిపించే వాళ్ళు ఉండాలి, ఉంటే బాగుంటుంది. మనకి డస్కీ స్కిన్ బాగుండదు, వాళ్ళకి నచ్చదన్నమాట. అందుకని ఏంటంటే పైగా ఇంకోటి ఏంటంటే వాళ్ళందరూ కూడా ఏంటంటే బట్టలు ఏదైనా వేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు హాలీవుడ్ వాళ్ళని ఆర్టిస్టులను ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి మన తెలుగు వాళ్ళకి అంత బుద్ధి జ్ఞానాలు సరిగా ఉండేవి కాదు కాబట్టి అట్లాంటి వాళ్ళని హిందీ నుంచి తెచ్చుకుంటూ వాళ్ళు దిగుమతి చేసుకుంటూ ఉండేవాళ్ళు హిందీ వాళ్ళని. అట్లా రవీనా ట్యాండన్ని చేసుకున్నారు, ఇప్పుడు ఇది తెచ్చుకున్నారు తెలుగు వాళ్ళు. అయితే ఈ మధ్యకాలంలో రవీనా ట్యాండన్కి ఓటీటీస్ కూడా తగ్గిపోయినాయి రకరకాలుగా. ఆవిడేదో అరణ్యాక్షణం ఏదో ఒక సినిమా ఒక ఓటీటీ చేసింది నెట్ఫ్లిక్స్లో అనుకుంటాను, సరిగ్గా గుర్తులేదు నాకు, దేనిలో, అమెజాన్లోనో నెట్ఫ్లిక్స్లోనో నేను చూశాను, అది బాగుంది. అంటే పోలీస్ ఆఫీసర్గా ఒక క్యారెక్టర్ చేసిందనమాట, దానిలో ఒక సెంట్రల్ క్యారెక్టర్ అది. అయితే ఇప్పుడు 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 ఈ రాజకీయ నాయకుల పుణ్యమా అంటూ, రాజకీయ పార్టీల పుణ్యమా అంటూ ఇట్లాంటి ఆర్టిస్టులతో చెలరేగిపోతున్నది ఇండియా, భారతదేశం అంతా. ఏదో చమక్ రహా హై ఇండియా, అసలు బాగా మేరా భారత్ మహాన్ లాగా చమకాయించుకుపోతున్నది అనమాట అంతా. అయితే అదేదో ఉంది, భారతదేశం నా దేశం చమకాయిస్తున్నదను అంటే, చమకాయిస్తున్నదంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు జనాలు అనుకోవాలన్నమాట, అబ్బో చాలా చాలా అభివృద్ధిలో చమకాయించిపోతున్నది అని. కానీ ఏంటంటే నిజానికి అభివృద్ధిలో కాదు, అభివృద్ధిలో చమకాయిస్తున్నదా లేదా అనేది పక్కన పెడితే ఏంటంటే సినిమా తారలతో చమకాయిస్తున్నదన్నమాట. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం, ఎక్కడో మామూలుగా మత్తులో నిద్రపోయి కమ్యూనిజంలోను గాను లేకపోతే ఇంకొక రకంగాను నిద్రపోతున్న కేరళలో కూడాను సురేష్ గోపి లాంటి వాళ్ళని నిద్ర లేపి మరీ లేపి అతనికి రాజ్యసభ మెంబర్షిప్ ఇచ్చారు. తర్వాత లోక్సభ మెంబర్ అయ్యాడు. సరే, అదంతా అయిపోయింది. ఇప్పుడే రవీనా టాండన్ అనే ఆవిడ వచ్చిందండి. ఆవిడకి 50 ఏళ్ళే పాపం, 50 ఏళ్ళు కూడా వచ్చినాయో రాలేదు మరి తెలియదులే కానివ్వండి. మొత్తానికి ఆవిడని తీసుకొచ్చారు ఇప్పుడు మొత్తం. ఇప్పుడు రాబోయే కాలంలో ఏంటంటే ప్రతి చోట కూడాను ఇక్కడ ఈ బీహార్ ఎన్నికలు కావచ్చు, రాబోయే ఎన్నికలు, ఇంకా అక్కడక్కడ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఇట్లాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని చక్కగా, ఎందుకంటే నిజంగానే ఇట్లాంటి వాళ్ళు అందగత్తెలందరూ కూడాను వచ్చి మైకు పట్టుకుని ఆ ప్రసంగాలు ప్రసంగిస్తూ ఉంటే మన ఆ బహిరంగ సభలో ఎంత ముచ్చటగా ఉంటుంది, ఎంత ముద్దుగా ఉంటుంది. ఎందుకంటే ఈ మనుషుల్ని చూసి చూసి చికాకుగా ఉంటుందన్నమాట. ఈ నాయకుల్ని, వాళ్ళల్లో ఏమాత్రమైన గ్లామర్ ఉండదు. పాపం ఆ గ్లామర్గా రావటానికని రకరకాల డ్రెస్సులు వేసుకొస్తున్నారు, ఇట్లాంటి కాలర్లు ఏవో వేసుకుంటున్నారు, ఫుల్ హ్యాండ్స్ చొక్కా జాకెట్లు వేసుకొస్తున్నారు కానివ్వండి, కరెక్ట్ లుక్, గ్లామర్ లుక్ రావటం లేదనమాట. ఎందుకు రావటం లేదంటే ఆ సినిమా లుక్ రావాలంటే నిజంగా సినిమా వాళ్ళనే తీసుకురావాలి. పాపం ఇప్పుడు మరి కంగనా రన్ అవుతుంది, ఆవిడని కూడాను అందరు కూడాను ఆహ్వానించారు, ఎంపీ అయింది చక్కగా. అట్లాగే ఇప్పుడు రవీనా లాంటి వాళ్ళు, ఇంతవరకు రవీనా మరి ఎక్కడా కనిపించలేదు. కానీ ఏంటంటే పాపం ఈ బీజేపీలో ఇప్పుడు జాయిన్ అయినట్టున్నది. పాపం నితిన్ గడ్కరీ గారి దగ్గరికి ఆఫీస్కి వెళ్ళినట్టున్నది. ఏవో పళ్ళాలతో ఇట్ట పళ్ళాలు ఏవో ఎక్స్చేంజ్ చేసుకున్నారు. పళ్ళాలతో ఏమో మరి ఆ పళ్ళెంలో ఏమున్నాయో మరి మీరే చూడండి, ఆ పళ్ళెంలో ఏమున్నాయో తెలీదు. అయితే అవన్నీ ఇచ్చింది. తర్వాత ఆయన కూడాను చక్కగా సావధానంగా కూర్చుని చక్కగా ఆవిడని సాదరంగా ఆహ్వానించి ఇది మా ఆవిడకి చేయాల్సిన ఆవిడ యాక్టివిటీస్ ఏంటి అనేది ఏదో చెప్పి ఉంటాడు పాపం ఆయన. ఎందుకంటే ఇప్పుడు భారతదేశాన్ని మొత్తం ఒక రకంగా మార్గదర్శకంగా నడిపించాల్సింది బీజేపీనే కాబట్టి ఈ బీజేపీ ఏం చేయాలంటే బీజేపీ ఇట్లాంటి వాళ్ళని మన భుజస్కంధాల మీద ఉన్నదన్నమాట బాధ్యత అంతా కూడాను ఇట్లాంటి సినిమా వాళ్ళ భుజస్కంధాల మీదే ఉంటుందండి పాపం. కాబట్టి ఏంటంటే సినిమా వాళ్ళు పాపం సేవలు, రకరకాల సేవలు చేసి చేసి అలసట లేదు వాళ్ళకి పాపం. 50 ఏళ్ళు పాపం, 50 ఏళ్ళే కదా చిన్నపిల్లలు వీళ్ళు. అయితేనండి 50 ఏళ్ళు వచ్చినా కానీ వాళ్ళు ఇంకా కూడాను వాళ్ళు విశ్రాంతి లేకుండా ఇట్లాగూ రాజకీయ సేవ కూడా చేస్తున్నారు. ఎంటర్టైన్మెంట్ సేవ చేసింది కాక తర్వాత ఏంటంటే సినిమాలు లేక వీళ్ళు ఇట్లా రాజకీయాల్లోకి వస్తున్నారని అంటారు, కానీ అట్లా అనొద్దండి. అట్లా అనొద్దు, కానీ వాళ్ళు బాధపడతారు. కానీ ఏంటంటే వాళ్ళ సేవ విపరీతమైన సేవా తత్పరంతో నిండిపోతూ ఉంటారన్నమాట. అంటే మన మీద ఎంతో ప్రేమ, ఎంత ప్రేమో వాళ్ళకి, ఆ ప్రేమతో తట్టుకోలేక ఏం చేస్తారో ఏం చేయాలో తెలియక ఇట్లాగూ రాజకీయాల్లోకి వెళ్తారు. ఒక ఫీలర్స్ని పంపిస్తారు. ఇదిగో ఈ ఫలానా ఆవిడండి, ఫలానా సార్, ఇదిగో ఈవిడ కూడా సినిమా స్టారు, ఆవిడ ఫలానా సినిమా స్టారు, ఫలానా సినిమాలతో ఫలానా హీరోతో చేసింది, పెద్ద హిట్టు, అది ఇది అని. ముఖ్యంగా బాలీవుడ్లో ఏ ఏ సినిమాలు, తుమ్ చీజ్ బడీ హో మస్త్ మస్త్, తుమ్ చీజ్ బడీ హో మస్త్ అనే సినిమా కూడా చాలా బాగా బాగా పాట కూడా బాగా హిట్ అయిందండి. అక్షయ్ కుమార్ గారితో చేసింది. పైగా మనకి అక్షయ్ కుమార్ గారు కూడాను చాలా మనకి క్లోజే కదా, మన పార్టీకి సంబంధించిన సినిమాలు చేశాడు, మన పార్టీకి సంబంధించిన ప్రైమ్ మినిస్టర్ గారితో ఇంటర్వ్యూ కూడా చేశాడు. కాబట్టి ఆయనతో కూడా ఈవిడ చక్కగా సినిమాలు చేసింది కాబట్టి ఫలానా అండి అని అట్లాగూ ఫీలర్స్ చెప్పినప్పుడు ఏంటంటే కబురు చేస్తారన్నమాట. కబురు చేయగానే అబ్బా నాకు అక్కడి నుంచి ఫోన్ కాల్ వచ్చింది, అక్కడ పిలుపు వచ్చిందని వీళ్ళు ఊపుకుంటూ ఆనందంగా ఊపుకుంటూ అంటే ఏంటంటే హ్యాండ్ బ్యాగ్స్ అండి. ఇవాళ రేపు ఏంటంటే చిన్న చిన్న బస్తాల్లాగా ఉంటాయి, మన హ్యాండ్ బ్యాగ్ లాగా మామూలుగా ఇట్లా ఇట్లా వెడల్పుగా ఇట్లా ఉండవు అన్నమాట. చిన్న చిన్న ఒక గోనె సంచిల్లాగా చిన్నవి ఇట్లా ఇట్లా ఉంటాయన్నమాట. దానికి పైన ఒక తాడు ఉంటుందన్నమాట. దాన్ని ఊపుకుంటూ ఊపుకుంటూ వెళ్ళిపోతారన్నమాట వాళ్ళు. ఆ ఊపుకుంటూ వెళ్ళిపోయి అబ్బో చాలా అసలు పైగా ఏంటంటే 11th క్లౌడ్లో ఉన్నట్టుగా ఊపుకుంటూ వెళ్ళిపోతారు. అప్పుడు ఏంటంటే పాపం వాళ్ళిద్దరు కూడా ఫోటో చాలా ముచ్చటేసింది నాకు. ఎందుకంటే ఇంకా రాబోయే కాలంలో మేరా భారత్ చమక్ రహా హై అని ఇంకా మనం అనుకుంటానికి వీలుగా ఈ ఈ ఈ తారలు, ఈ నక్షత్రాలు అన్నీ కూడాను ఇంకా ఇట్లాగ మనము కళ్ళ ముందు చక్కటి డ్రెస్సులు వేసుకుని రాత్రిపూట చక్కటి చక్కటి వీళ్ళు పోయి ఇంకోటి ఏంటంటే చెమకాయించే చెమ్కీలు ఉన్న డ్రెస్సులు కూడా వేసుకొస్తారండి రాత్రిపూట. ఎందుకంటే రాత్రిపూట ఉన్న లైట్ల వెలుగులో బాగా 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 మెరిసిపోవాలని. అయితేనండి అట్లా గనక ఈవిడ గనక వస్తే గనక చాలా బాగుంటుంది. కానీ ఏంటంటే డెఫినెట్గా రాబోయే కాలంలో ఇంకా మరిన్ని సినిమా తారలు రావాలి, సినిమా వాళ్ళు మరింత సేవ చేయాలి దేశానికి అని నేను కూడా కోరుకుంటున్నానండి. మీరు కూడా కోరుకోండి. ఎందుకంటే ఇట్లా రవీనా టాండను ఒకసారి మీరు ఆ పాట చూడండి, తుమ్ చీజు బడి హో మస్త్ మస్త్, తుమ్ చీజు బడి హో మస్త్, ఆ పాట పాడింది. దానిలో డ్రెస్సులు ఎట్లా వేసుకుంది చూడండి. డ్రెస్సులు ఎందుకంటే వీళ్ళు సెడ్యూస్ చేసే డ్రెస్సులు ఎన్నైనా వేసుకుంటారు. అందుకని ఏంటంటే ఇది కూడాను ఒక రాజకీయ నాయకులుగా ఉండాలి అంటే ఇది కూడా ఒక అర్హతేనండి. అట్లాంటి డ్రెస్సులు వేసుకుందా లేదా, మరి సీతా పతివ్రతలాగా ఓ పాచిపోయిన ఓ చింతకాయ పచ్చడిలాగా ఉన్నదా, లేకపోతే మంచి డ్రెస్ వేసుకుందా అనేది కూడా చూస్తూ ఉంటారండి పాపం. ఎందుకంటే యువతకి ఉరకలేసే రక్తం ఉంటుంది వాళ్ళకి. ఆ వేడి వేడి రక్తం మసిలిపోతూ ఉంటుంది. మామూలు మసిలిపోవటం కాదు, వేడి వేడి మొత్తం ఆవిర్లు కక్కుతూ ఉంటుంది యువతకి వాళ్ళ వాళ్ళ రక్తం అనమాట. కాబట్టి ఆ రక్తాన్ని అట్లాంటి ఆ ఆవిరిని తట్టుకోవాలంటే ఇట్లాంటి వాళ్ళని చూస్తేనే మనకి ఆనందంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే రాబోయే కాలంలో ఇప్పుడు నేను అనుకోవటం ఏంటంటే ఈవిడ ప్రయత్నాలు కావచ్చు, లేకపోతే పార్టీ వాళ్ళ ప్రయత్నాలు కావచ్చు, వర్కౌట్ అయినాయి అనుకోవచ్చు. ఇప్పుడు రాబోయే కాలంలో ఈవిడ ఎన్నో రకరకాలైన చక్కటి ఉపన్యాసాలు ఇస్తుంది అన్నట్టు. ఈవిడ స్కార్పియన్ అండి. స్కార్పియన్ అంటే మనం స్కార్పియన్ గురించి మాట్లాడుకున్నాం కదా. అయితే అక్టోబర్ 24 నుంచి నవంబర్ 22, 23లో పుట్టిన వాళ్ళు స్కార్పియన్స్ అని చెప్పా కదా. ఈవిడ స్కార్పియన్ అనమాట. అందుకని ఏంటంటే ఒక రకమైన అకుంఠితమైన దీక్ష, ఒక పట్టుదల ఉంటుంది అని చెప్పాను. కాబట్టి ఈవిడికి విపరీతమైన పట్టుదల, ఏదైనా సరే మొత్తానికి ఈవిడ ఏమన్నా ఎంపీ అవుతుందేమో మన కంగనా రనౌత్ లాగా అని కూడాను మనం ఒక ఆశాదీపంతో, ఒక ఆశతో ఉందాము. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా చాలామంది రావాలి చక్కగా, ఎందుకంటే అందుబాటులోకి రావాలి. ఎక్కడో ఎక్కడో ఉండే బాలీవుడ్ ఆర్టిస్టులు మన కళ్ళ ముందు మన కళ్ళ ముందు తిరిగితే ఎంతో ఆనందంగా ఉంటుంది కదండి మనకి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను మన కళలు సాఫల్యం అయ్యే రోజు వస్తున్నదన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా ఇట్లాంటి వాళ్ళందరూ వచ్చి చక్కగా ఆలోచించి మనని అలరించి చక్కగా మనందరినీ కూడాను ఆనందింపజేస్తారని కోరుకుందాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.